విజయవాడ ఆంధ్రప్రదేశ్ సమగ్ర జలవనరుల నిర్వహణ మరియు శిక్షణ కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టారు వేగుళ్ల లీలాకృష్ణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా లీలాకృష్ణ పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వేగుళ్ల లీలాకృష్ణకి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీ కేశినేని శివనాథ్ ఎన్డీఏ కూటమిలో పొత్తు ధర్మం పాటించిన ముఖ్య నాయకుల్లో వేగుళ్ల లీలాకృష్ణ ఒకరన్నారు. ఎన్డీఏ కూటమి పొత్తు ధర్మం ప్రకారం మండపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గెలుపులో లీలాకృష్ణ కీలక పాత్ర పోషించారన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్లాల్సిన సమయం ఇదన్నారు. పదవులు రాలేదని నాయకులు కార్యకర్తలు నిరాశపడవద్దన్నారు. అందరికీ న్యాయం జరుగుతుందన్న ఎంపీ కేశినేని శివనాథ్ గత ప్రభుత్వ పాలనలో లీలాకృష్ణ కేసులతో పాటు అనేక దాడులు ఎదుర్కొన్నాడన్నారు. భవిష్యత్తులో ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించిన ఎంపీ కేశినేని శివనాథ్ త్వరలో జరగబోయే నియోజకవర్గాల పునర్విభజనలో కూటమి పొత్తు ధర్మం పాటించిన నాయకులందరికీ న్యాయం జరుగుతుందన్నారు ఎంపీ కేశినేని శివనాథ్. వేగుళ్ల లీలాకృష్ణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ గా నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలిపారు ఎంపీ కేశినేని శివనాథ్.